Hello, welcome to my channel. ఈరోజు మీకైతే మామిడికాయతో న్యూ రెసిపీ చేయబోతున్నాము. దీని పేరు డ్రై మ్యాంగో, అంటే రా మ్యాంగో అంటారు. చూడండి, ముందుగా మూడు మామిడికాయలు తీసుకున్నాము మేము. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము. మీరు కూడా అలా మూడు మామిడికాయలు తీసుకొని క్లీన్ చేసుకోండి. దాని తర్వాత వాటి పైన ఉన్న తొక్కు తీసేసుకున్నాము. చూడండి, తొక్కు అయితే ఆ విధంగా తీసుకుంటే చాలండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనం ఇది ఇంకా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తున్నాము. అలా తీసుకొని సన్న సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎంత సన్నగా వస్తే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా వచ్చాయి, మేము కట్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇవి ఎండలో ఆరబెట్టాలండి, చాలా బాగుంటాయి. స్టాక్ కూడా ఉంటాయి ఎన్ని రోజులైనా. చూడండి, ఈ విధంగా మనం అన్నీ కట్ చేసేసుకున్నాము. చూడండి, మీకు సైజ్ చూపిస్తాము. చూడండి, ఇంత సైజు ఇంత సన్నంగా ఉంటే చాలు. మీరు ఎన్నైనా చేసుకోవచ్చు, ఇవేం పాడైపోవు, స్టాక్ అయితే ఉంటాయి. ఇంకా వీటిని మనం బాయిలింగ్ చేసుకోవాలి, అంటే ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. ఫస్ట్ మనము పొయ్యి మీద నీళ్ళు పెట్టేసుకుందాం. పొయ్యి మీద నీళ్లు పెట్టేసుకున్న తర్వాత నీళ్లు ఉడికేటప్పుడు వేసేసుకోవాలి. అన్నీ వేసేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి. అన్నీ ఎక్కువ కూడా ఉడకనీయకూడదు, ఒక టూ are three minutes ఉడకనిస్తే చాలు. ఉడకనీయకూడదు, మెత్తగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే చాలు. చూపిస్తున్నాను చూడండి, అలా అయితే చాలు. ఇప్పుడు ఇవన్నీ మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అదే జల్లెట్లోకి, సిబ్రేక్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ నీళ్ళు ఏం లేకుండా అన్నీ ఓడిచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పక్క దాంట్లో వేసేసుకోవాలి.
సరే, నువ్వు తినేసేదాన్ని.
చూడండి, అన్నీ ఇలా తీసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఇవి తీసేసుకున్నాం కదా, ఒక గిన్నె పెట్టుకోవాలి. చూడండి, మామిడి దెబ్బలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఉడికిన తర్వాత ఈ గిన్నెలో ఈ మామిడి అన్నీ వేసేసుకుందాము. చూడండి, దాని తర్వాత చక్కెర వేసుకున్నాము మేము. మీరు ఎన్ని మామిడి ఎన్ని మామిడికాయలు అయితే తీసుకుంటారో దానికి తగినంత చక్కెర వేసుకోవాలి. మేమైతే కాల్ కేజీ పైన వేసాము చక్కెర.
ఇప్పుడు చూడడానికి వచ్చేదానికి.
చూడండి, ఇలా బాగా కలబెట్టేసుకోవాలి దెబ్బలకు పట్టేటట్టు. ఇవి ఒక రెండు రోజులు ఊరనేయాలి, ఉప్పులు ఎట్ట ఊరుతాయో అట్ట. చూడండి, రెండు రోజుల తర్వాత ఊరగాయ ఎట్ట ఊరిందో అవి కూడా అట్ట ఊరాయి రెండు రోజులు. చూడండి, అలా ఊరాయి. వాటర్ చూడండి, చక్కెర మీకు ఎక్కడా కనిపించదు. వాటర్ అంతా చక్కెర అంతా ఊరిపోయి వాటర్ రూపంలో వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక పెద్ద గిన్నె లాంటి డీసిల్ లాంటివి అంటే సపరేట్ సపరేట్గా ఆరబెట్టాలి. అన్నీ దాంట్లో పెట్టేసుకుందాం. అన్నీ దూరం దూరంగా పెట్టుకోవాలి, ఎందుకంటే అవి ఆరాలి కాబట్టి. బాగా ఆరితేనే చాలా టేస్ట్గా ఉంటాయి. నెమ్మగా ఉండిందనుకో మళ్ళీ చక్కెర వేసేటప్పుడు మళ్ళీ జిగురు జిగురుగా అయిపోతుంది. స్టాక్ కూడా ఎక్కువ రోజులు ఉండవు. అందుకని మేము విడివిడిగా పెట్టేసుకున్నాము. రెండు ప్లేట్లకి ఎండలో పెట్టేశాను. బాగా ఎండే రెండు రోజుల దాకా ఎండే ఇవి బాగా. చూడండి, ఎండిన తర్వాత అయితే ఇలా వచ్చేసాయి. చూడండి, మీకు ఇంచు కూడా చూపిస్తున్నాను. ఇంచునా కూడా ఎరగదు ఇది, ఎందుకంటే బాగా ఎండింది కాబట్టి. దీంట్లో మనము కొద్దిగా చక్కెర పొడి వేసుకుందాము, ఇంకా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది చక్కెర పొడి వేసుకుంటే. ఇంకేవైతే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే లైక్, షేర్, కామెంట్ కామెంట్ చేయండి ఇది ఎలా ఉన్నాయో.
ఇంకా ఏమైనా వీడియో ఏమైనా వీడియో
మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి అన్నీ చేయండి.
ఇంకా ఏమైనా కావాలంటే వీడియో కామెంట్ చేయండి.
ఇంకా ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి మాకు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రెడీ అయిపోయి ఎలా ఉందో చేసుకొని ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. Bye friends, thank you for watching.